Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్రీయ విద్యాలయ స్కూల్ నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. గచ్చిబౌలిలో ఉన్న ఈ కేవీ స్కూల్స్, హైదరాబాద్కి సంబంధించిన స్కూల్స్ ఇవి. గచ్చిబౌలి హైదరాబాద్లో పోస్టింగ్తోని మనకి నోటిఫికేషన్ విడుదల చేశారు. పీజీటీ, టీజీటీ, పీఆర్టీ, ఇంకా ఎడ్యుకేషన్ కౌన్సిలర్, స్పోర్ట్స్ కోచ్ ఇలాంటి ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. కాబట్టి ఎవరైతే కేవీ స్కూల్లో జాబ్ చేయాలనుకుంటారో వాళ్ళకి సంబంధించి అర్హతలు ఉన్న వాళ్ళు వెంటనే పూర్తి వివరాలతోని ఇంటర్వ్యూకి ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు అటెండ్ కావచ్చు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు కేంద్రీయ విద్యాలయ ఏదైతే పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలి నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. డా డైరెక్ట్గా మనకు ఇంటర్వ్యూ అనేది ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. సో టెంపరీ ఉద్యోగాల కోసం మనకు కాంట్రాక్చువల్ టీచర్స్ కింద, ప్యూర్లీ టెంపరీ కింద కాంట్రాక్చువల్ బేసిస్ పైన మనకు ఉద్యోగాలు అనేది తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఇంటర్వ్యూస్ అనేది మనకి ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి పిఎం శ్రీ కేవీ గచ్చిబౌలిలో ఇంటర్వ్యూస్ అనేది తీసుకుంటారు. వాటికి సంబంధించి మనకు బయోడేటా ఫామ్ website కూడా ఉంది. వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ అది చూపిస్తాను. సో అప్లికేషన్ అనేది బై హ్యాండ్ ఇవ్వాల్సి ఉంటుంది. డైరెక్ట్గా విద్యాలయ కేవీ గచ్చిబౌలికి సంబంధించి ఉదయం ఎనిమిది గంటలకు ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు వెళ్ళాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ పైన ఫోటో పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటుగా జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా జిరాక్స్ కాపీస్ అటెస్టెడ్ అని ఇచ్చారు. అసలు జిరాక్స్ కాపీస్ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఒరిజినల్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా తీసుకొని ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో వీటి లోపల మనకు శాలరీ కానీ ఇవన్నీ కూడా కేవీఎస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే ఉంటాయి. కాంట్రాక్చువల్ టీచర్స్ అనేది ఇమీడియట్గా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి పీజీటీ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి two years integrated post graduate M S c course of regional college of education so of N C E R T or master degree అని ఇచ్చారు. పీజీటీ మ్యాథ్స్ అయితే మ్యాథమెటిక్స్ లేదా అప్లైడ్ మ్యాథమెటిక్స్ వాళ్ళు, పీజీటీ కామర్స్ అయితే master degree in commerce, so M Com in applied business economics not eligible అని క్లియర్గా మెన్షన్ చేశారు. వాటితో పాటుగా బీఈడీ ఉండాలి, హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంకి బోధించే నాలెడ్జ్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. T G T four years integrated degree లేదా బ్యాచిలర్ డిగ్రీ విత్ బీఈడీ అనేది అడుగుతున్నారు. వీటికి సంబంధించి ఎలక్టివ్ సబ్జెక్ట్ టీజీటీ ఇంగ్లీష్ అయితే English subject in all three years ఉండాలి. మ్యాథ్స్ అయితే bachelor degree with maths with any two of the following subjects physics, chemistry, electronics, computer science, statistics. ఖచ్చితంగా సీటెట్ పాస్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంకి బోధించే కెపాసిటీ ఉండాలి. పీఆర్టీకి సంబంధించి సీనియర్ సెకండరీ School certificate with at least fifty percent marks and two years diploma in elementary education ఇచ్చారు. డైట్ డిఈడి చేసిన వాళ్ళు దీంతో పాటుగా సీటెట్ పేపర్ అని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి post graduate professional diploma in special education లేదా any other equivalent qualification approved by Rehabilitation Council of India. దాంతోపాటుగా సీటెట్ పేపర్ టూ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. లేదా graduation with B E D special education లేదా B E D with two years diploma with special education లేదా B E D general with one year diploma in special education, B E D general with two year diploma in special education, B E special education and post graduate professional certificate in special education or as per the guidelines of R C అని ఇచ్చారు. Coaches for sports, arts and క్రాఫ్ట్స్కి సంబంధించి డిప్లొమా లేదా డిగ్రీ లేదా గ్రాడ్యుయేషన్ ఆ ఫీల్డ్ ఏదైతుందో దానికి సంబంధించి ఉండి ఒకవేళ నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో రిప్రజెంట్ చేసిన వాళ్ళు eligible. Proficiency in Hindi and English knowledge of I C T computers దానికి సంబంధించి అడుగుతున్నారు. ఎడ్యుకేషనల్ కౌన్సిలర్ అయితే registration with Rehabilitation Council of India as a vocational counsellor, knowledge of computer application or B A, B S C psychology from recognized college or university, regular certificate, one year diploma in guidance and counselling ఇచ్చారు. సో వీటికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్స్ ఇవి పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు కేవీ రూల్స్ ప్రకారంగా శాలరీస్ అనేది ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకుంటే ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మనము ఫిల్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. పోస్ట్ ఏ పోస్ట్ అయితే ఆ పోస్ట్కి name, father name as husband name, date of birth, address, mobile number, category, email I D, education qualifications, exam ఏ ఏం ఎగ్జామ్ పాస్ అవుతున్నావు, year, subject, board, university, percentage of marks, academic and co curricular activities, computer knowledge, activities, games, N C C, scouts, so experience ఉంటే ఎక్స్పీరియన్స్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.